హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే నేను అన్నం తాలింపేస్తాను. నైట్లో అన్నమే చాలా మిగిలిపోయింది. అది ఇక మా ఆయన అన్నం అయితే దీన్ని ఇక తాలింపేసే, ఇది ఎందుకు ఇక ఇట్లనే ఉంచుతావు, వేస్ట్ పోగొడతావు అనేసి అయితే అన్నాక నేనైతే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే ప్లేట్లో రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు కోస్తాను ఫ్రెండ్స్. పాప అయితే పడుకొని ఉంది, ఆమె ఇక పడుకొని ఉంది. ఇప్పుడు నేను వంట చేయంగా ఏడుస్తుంది అనేసి అయితే ఈ అట్లో పెట్టి ఉంచాను. ఇప్పుడు ఇక ఉల్లిగడ్డలు కోసుకుంటా ఫ్రెండ్స్.
చిన్న చిన్న ఉల్లిగడ్డలు కోస్తున్నా.
ఇవి చిన్నవి ఒడవాలి ఫస్ట్ అనేసి చిన్నవి కోస్తాను. పెద్దవి ఉన్నాయి కానీ అవి కోసింది అనుకో ఇవి ఇట్లనే ఉండిపోతాయి. అందుకోసమే ఇక వాటి నుంచి ఈ చిన్నవి ఒడవాలని ఫస్ట్.
చూడండి, కృష్ణవేణి పైన ఉల్లిగడ్డలు పెద్దవి ఉంచి చిన్నవి కోస్తుంది.
అంటే ఇక ఇవి ఇట్లనే ఉండిపోతాయి, అవి ఒడుస్తాయి పెద్దవి. ఇంకా ఈ పెద్దవి కోసి కోసి లాస్ట్ చిన్నవి కోసినాం అనుకో ఇట్లా ఇక బోర్ కొడుతుంది. చిన్న చిన్నగా లేవా?
సరిపోతాయి.
సరిపోతాయి బాగా అయినాయి అవి. నేను ఉల్లిగడ్డలు అట్లా నాకు అట్లా నచ్చది తాలింపు వేసింది. ఇట్లా పప్పులా తింటా, ఇట్లా ఇట్లా తింటా వట్టిగా పప్పు కూరలా.
ఎట్లా ఇట్లా తింటా అంటే?
పప్పు కూరతోని అన్నం, పప్పు కూరతోని ఈ ఉల్లిగడ్డ ఇట్లనే కోసుకొని తినుడు.
ఇట్లా ఇస్తే నచ్చది కూరలల్లా.
తీసి పడేస్తా కూరలు ఏమున్నా కానీ.
మిరపకాయలు కడిగినావా?
కడిగిన.
మరి కింద ఎందుకు ఉంచినావు?
కింద ప్లేట్లో ఇక అవి కోసి పెడతానని.
ప్లేట్లో అది ప్లేట్లన్నీ కొయ్యాలి.
ఇది నువ్వు ఇప్పుడు అంగడి ఉంటుందని ఇక్కడ కింద ఎందుకు పెట్టినావు అంటాను. ఈరోజే కడిగిన ఇది.
ఏం అంగడి?
ఇక్కడ మొత్తం
గలీజాను అయింది కోసుడు.
అయిపోయింది, ఇక తాలింపు వేస్తా.
డైరెక్ట్ తాలింపే. దీన్ని ఇట్లానే వేస్తావు అన్నాన్ని?
లేదు, దీన్ని ఇప్పుడు ఇది బెడ్డలు బెడ్డలుగా ఉన్నాయి కదా ఇవి, దీన్ని ఇట్లా దుల్లు దుల్లు చేస్తా.
కరివేపాకు మండని ఇసుకొచ్చిన ఎక్కడదో.
మన చెట్టుది.
పల్లీలు లేవా? పల్లీలు వేయాలి, మంచిగా ఉంటుంది.
పల్లీలు వేస్తే మంచిగా ఉంటుంది కానీ పల్లీలు లేవు.
ఎటు పోయినాయి?
ఇక్కడ కొనుక్క రాలేదు.
ఆహా. మమ్మీ, ఆడుకుంటా ఆడుకుంటా ఇటు వచ్చినావు. ఎప్పుడు లేచినావు? ఆ? పడుకుని ఉండేగా, లేచింది. వాళ్ళ అమ్మ గింట బయట ఉన్నారుగా?
ఆ, బయటనే ఉన్నారు.
కొయ్యంగా లేచింది అనుకుంటా. మా, ఇటు చూడు, హాయ్ చెప్పు, ఉమ్మ పెట్టు. అగో, ఎందుకు అది ఎందుకు వేసుకుంటాను?
వేసుకుంటాను చూడ.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు.
మూడు వేస్తా.
అంతే. కారం?
కారం, ఉప్పు, పసుపు.
అది అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు?
లేదు.
ఇలా వేయరు.
వేస్తారు కావచ్చు కానీ నేను వెయ్య ఇక, వాసన వస్తుంది. ఏమయ్యా?
డోర్ పెట్టకు, చీకటి చీకటి అయింది. ఏంది హాయ్, బల్లి ఉన్నదా? అగో ఉన్నదిగా. ఉన్నదా? ఆ? ఆ. జీలకర్ర.
ఆవాలు.
ఆవాలా?
జీలకర్ర అయిపోయింది ఇక, తేవాలి.
కరివేపాకు వేసినా? అగో నీకు హెల్ప్ చేస్తాంది నీ బిడ్డ.
ఇదిగో, అది అక్కడ అయిపోపో. ఇవన్నీ అక్కడ అయిపో. తట్టెలు అయిపో. తట్టెలు వేసిరా. రా ఇక.
దా మమ్మీ, ఇగో ఇది కూడా ఉంచు, దా. ఇగో.
ఇగో ఇంకొకటి ఉన్నది.
ఇది ఉంచిరా. అక్కడ వేసి రాపో. అక్కడ ఉంచి రాపో డబ్బాల.
తట్టిలాను.
అయ్యో, గ్లాస్ ఉంచి రాపో, పో, చాయ్ తాగిందాం.
మమ్మీకి హెల్ప్ చేస్తుంది మా బిడ్డ.
ఎరా. ఇంకా
ఇంకా లేవు, ఇక అయిపోయింది.
ఈ ఆకు ఉంచి రాపో, ఆకు.
ఎక్కడ?
అలానే తట్టిలో.
ఇది పడేసుడే?
ఇక ఏం చేస్తావు? ఇక్కడనే చెట్టు ఉన్నది మనకు.
పసుపు.
పసుపు.
కారం ఇలా వేస్తాను మరి. ఇక్కడ లేదు.
అక్కడ లేదు. ఇట్లా రెడ్గా కనబడుతుంది.
రెడీ.
రెడీ అయింది, ఇక బంద్ చేస్తా.
బంద్ చేసి అన్నం పెట్టు. నువ్వు తింటావా ఇప్పుడే?
ఇప్పుడు తిన.
ఇప్పుడు తినవు? నాకైతే పెట్టు మరి.
పెట్టాలా? తినట.
ఇంట్లో గుడ్డు ఉండేదా?
నీకు నిన్ననే ఆమ్లెట్ వేసి ఇచ్చిన, నువ్వు రోజైనా తింటావు.
గుడ్డు మరి తినాలి, తినకుండా ఎట్లా? మమ్మీ, దా, తినేవు దా.
అన్నం తినమంటా డాడీ? లేదు, ఏడుస్తుంది ఇక. ఆ? ఇగో, ఈమెకు అప్పాలు కావాలట.
అప్పాలు. అప్పా.
పాప అట, పాప.
అప్ప లేదు.
ఎట్లా చేస్తారట ఒకసారి?
ఏయ్, ఎట్లా చేస్తారు చెప్పు. పప్ప ఎట్లా చేస్తారు? ఇగో, ఇగో దా, నీకు ఒక ముద్ద పెడతదా. ఇగో. అమ్మా, మంచిగా తింటుంది మా మమ్మీ.
కుచ్చిగా.
కుచ్చి చేసి తిను. ఇగో మనం బుర్పోయిదాం ఇయ్యాల. ఇగో బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పండి ఇక, బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. కారం వస్తుంది. పో ఇక, బాయ్.
బాయ్.